కెమెరా ఎలా ఉంది? ఓకే, చూద్దాం ఎంతమంది వస్తారు. హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఎవరికి చెప్పకుండా లైవ్ అయితే స్టార్ట్ చేసిన. స్టాండ్ పోయింది, పోతుంది. ఎవరో చూస్తున్నారు. చూసేవాళ్ళు హైడ్లో ఉండకండి, హాయ్ అని పెట్టండి. సో కష్టపడాలి. పక్కనోడి గురించి ఆలోచించుకుంటే ఇట్లా కూర్చుంటే ఏది కాదు. ఈ రోజు నుంచి కొంచెం కొత్తగా ఆలోచిస్తున్నాను. ఎవరు ఉన్నారు? హాయ్. చూద్దాం ఎంతమంది వస్తారు. హాయ్, చూస్తూనే ఉండండి. ఎంతసేపు అట్లా హైడ్లో ఉంటారు? హాయ్. ఇంతకీ లైవ్ నడుస్తుందా? ఓకే, లైవ్ ఉంది. టెన్ మినిట్సే పెడతా, ఎక్కువ పెట్టను. హాయ్ హాయ్ అండి. How are you Sumi? Hi అండి. లైక్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ చూస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వాయిస్ రావట్లేదా? Okay okay. ఎవరు లేరన్నట్టు నేనే మాట్లాడట్లేదన్నమాట. హాయ్ అందరికీ. హాయ్ బాబీజీ. హాయ్ అండి, welcome to my channel. Like చేయండి ప్లీజ్. హాయ్ విజయ్ గారు, లంచ్ ఓకేనా? Hi, welcome to my channel. Tiffin చేశారా అందరూ?
ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అమరన్ గారు, హాయ్, నమస్తే, welcome to my channel. Please like చేయండి. ఒక్క లైక్ కూడా రాలేదు. Thank you first like. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? టిఫిన్ అయిందా? ఛాయలు తాగారా టిఫిన్లో? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ నో బ్యాడ్ కామెంట్ చేయకండి. హాయ్. ఉన్నారా? I'm Tamil, no Telugu. Sumi గారు, తెలుగు మే బాత్ కరో. తెలుగు आता मुझे, హిందీ थोड़ा थोड़ा आता. టిఫిన్ అయిందా? ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కిదర్ సే లైవ్ దేఖ్రా అట్లేనా? No sister, thank you brother. Tiffin tiffin chai chai తాగినావా? Tiffin చేశారా? తమిళ్లో ఏమంటారు టిఫిన్ చే ఊట అన్నీ చెప్పేసిన, నాకు వచ్చినాయి అన్నీ. లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ టెన్కి లైవ్ పెడతాను. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. గంగు బాబు హాయ్ అండి. హాయ్ తమ్ముడు, good morning, welcome to my channel. Please like చేయండి. శ్రీనివాస్ హాయ్, లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ అయిందా? Third like, thank you Babu, thank you so much. ఎక్కడి నుంచి తమ్ముడు శ్రీనివాస్? ఎక్కడ? మాదా అండి కూకట్పల్లి. మీరు ఎక్కడ శ్రీనివాస్ గారు? టిఫిన్ అయిందా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు మాట నీకు వచ్చు. ఓకే ఓకే, ఏం కాదు బ్రదర్, మీకు వచ్చిన దానిలో పెట్టండి, నేను చూస్తాను. అక్క మాది కాకినాడ జిల్లా పెద్దాపురం మండలి ఇది. ఓ ఆంధ్రప్రదేశ్, ఓకే ఓకే తమ్ముడు, మాది హైదరాబాద్ కూకట్పల్లి. గంగా గంగబాబు టిఫిన్ చేసినావా? లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అక్క, హాయ్ నాగేంద్ర, హాయ్ తమ్ముడు, thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హాయ్ గంగబాబు, మీ ఛానల్ సబ్ చేశాను. Thank you తమ్ముడు, thank you so much. మాది ఆంధ్ర నంద్యాల. అవునా? Okay okay, thank you, thank you so much.
టిఫిన్ చేసిర్రా నాగేంద్ర? హాయ్ స్వాతి గారు. హాయ్ సందీప్ గారు. Welcome to channel. Like చేయండి. టిఫిన్ అయిందా? యూసుఫ్గూడ police line. అవునా శ్రీనివాస్ సార్ గారు? ఇంతకుముందు మేము కూడా యూసుఫ్గూడలో ఉండే. కాకపోతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసినాం కూకట్పల్లి. హాయ్ నాగేంద్ర బ్రో, నేను కూడా సబ్ చేశానక్క. డన్. దోశ తిన్నాను. అవునా? Thank you తమ్ముడు, thank you so much. నేను ఇంకా ఏం టిఫిన్ చేయలే. నిన్న మ్యాచ్ గెలిచింది కదా, సో అందుకనే ఈరోజు లివర్ ఫ్రై చేద్దాం అన్నట్టు మటన్ తీసుకొని వచ్చిన. సో అది అయిన తర్వాత తింటా. చాయ్ అయితే తాగేసిన. అవును, అంటే తెలుసా నేను మీకు శ్రీనివాసన్ అన్న? గంగా తిన్నావా తమ్ముడు? ఏం తిన్నావు? పోలీస్ ఉన్నారా? ఎవరు ఎవరు శ్రీనివాస్ బ్రదర్? లైక్ చేయండి ప్లీజ్. టెన్ మెంబర్స్ ఉన్నారు కదా. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీనివాస్ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి. టిఫిన్ చేశారా? నరేంద్ర తమ్ముడు దోశ తిన్నావా? ఏం చేస్తుంటావు? గంగా తమ్ముడు ఉన్నావా? మెసేజ్లు అన్నీ పోయినాయి. Thank you so much, చాలామంది వచ్చారు. డైలీ టెన్కి లైవ్ పెడతాను, ప్లీజ్ అందరు రండి, సపోర్ట్ చేయండి. సందీప్ గారు ఉన్నారా? పద్దు ఎటు పోయింది? పద్దు రాలేదు ఈరోజు. పోలీస్ లైన్ అన్నారు కదా, పోలీస్ లైన్ కాదు, యూసుఫ్గూడలో ఉన్నాము అన్నాను. అక్క కూకట్పల్లి దగ్గర హౌసింగ్ బోర్డ్ దగ్గర మా వదిన గారు ఉన్నారు. అవునా? Okay okay. Patel, Dinesh Patel hi అండి. దినేష్ పటేల్ గారు welcome to my channel. Rahmat Nagar. Okay okay. Dinesh గారు టిఫిన్ అయిందా? ఏం స్పెషల్? శ్రీనివాస్ గారు టిఫిన్ చేశారా? స్పెషల్ ఏంటి? గంగా టిఫిన్ చేసావా తమ్ముడు? స్పెషల్ ఏంటి? కృష్ణానగర్. మాది కూడా కృష్ణానగర్, మేముండేది కూడా. ఎక్కడంటే గుజరాత్. ఓకే ఓకే. దినేష్ పటేల్ భయ్యా తెలుగు ఆతే ఆప్కు భయ్యా? టిఫిన్ హో గయా? వచ్చి రాని హిందీ వస్తుంది అనమాట, తప్పుగా ఎవరు అనుకోకండి ప్లీజ్, ఓకేనా? తోడా తోడా హిందీ ఆతా, పూరా నీ ఆతా. అంటే ఎక్కువ తెలుగు వాళ్ళు వస్తారు, కొంచెం అప్పుడప్పుడు గుజరాత్, రాజస్థాన్ వాళ్ళు వస్తారు. సో నిన్న అందరు మ్యాచ్ చూసారా? ఇండియా గెలిచింది. No okay okay. Tiffin హో గయా దినేష్ పటేల్?
Indoor stadium temple. Right. ఆ టెంపుల్ అమ్మవారి టెంపుల్ ఉంది కదా, టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే అక్కడే ఉండేది మేము. కాకపోతే ఇప్పుడు అక్కడ లేం. టిఫిన్ తిన్నాను పెసరట్టక్క. అవునా? నా పేరు స్వాతి అండి. జమిలియావో మీ నేమ్ స్వాతి. స్వాతి హాయ్ అక్క, ఎలా ఉన్నావు? Hi Deepika, welcome to channel. చాలా రోజులకు వచ్చినావు దీపిక, ఎలా ఉన్నావు? బాగున్నావా? లైక్ చేయండి please. Swathi super, thank you అండి శ్రీనివాస్ గారు, thank you. ఏమక్క చాలా రోజులకి అంటే ఎట్లుంటుందిరా దీపిక అంటే, మన అనుకున్న వాళ్ళు మనల్ని వదిలేసినప్పుడు ఒంటరితనంగా ఫీల్ అవుతాం కదా, అట్లాంటప్పుడు ఇక ఇట్లా ఈ ఫోను మనల్ని దగ్గర తీసుకుంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ ఫోనే నాకు దిక్కు. లైక్ చేయి దీపిక. ఏమక్క పిల్లలు? అవునండి, ఇద్దరు బాబులు నాకు. బాగున్నా అక్క. నేను బాగున్నారా? నువ్వు బాగున్నావా? తిన్నావా? టిఫిన్ చేసినవారా దీపిక? అగరబత్తి అక్క, ఏమక్క చాలా రోజులకి? అదే చెప్పినారా మీ హస్బెండ్ జాబ్? అవునండి, జాబ్ చేస్తారు, టైల్ షోరూంలో చేస్తారు. Eighth like, thank you. Subscribe చేసుకోండి శ్రీనివాస్ గారు. నా పరిస్థితి కూడా అంతే. అంతేరా, ఎవరిని నమ్ముకోవద్దు ఈ పొద్దు రేపు, అందరు వెన్నుపోటు పొడుస్తారు. సో ఇది చాలా బాగా నాకు క్లియర్ అయిపోయింది. తిన్నవా దీపిక? శ్రీనివాస్ గారు మీరు ఏం చేస్తారండి? అందుకే నేను కూడా నాకు అయింది అలా. అవునవునురా గారు వద్దు స్వాతి. ఓకే శ్రీనివాస్. తిన్నా అక్క, నువ్వు తిన్నారా? నేను కూడా తినేసిన. శ్రీను చాలు. ఓకే ఓకే అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే డైలీ టెన్ థర్టీకి మార్నింగ్ లైవ్ పెడతాను. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. ఎక్కువసేపు పెట్టాను, కొద్దిసేపే పెడతాను. ఎయిట్ టెన్ థర్టీ అంటే లెవెన్ వరకు పెడతా. ఇంకేం మరి చెప్పాలిరా దీపిక, తిన్నావా? Like done, thank you. Hello hello madam. Hi అండి గౌరీశంకర్ గారు, లైక్ చేయండి ప్లీజ్. ఎవరైనా సూపర్ చాట్ తీసుకోవాలనుకుంటే సూపర్ చాట్ తీసుకోండి. పోలీస్ లైన్లో ఏం చేస్తారు స్వాతి? పోలీస్ లైన్లో మేము ఏం చేయమండి శ్రీను గారు. శ్రీను పోలీస్ లైన్ మేమే అసలు పోలీస్ లైన్ టాపిక్ ఎక్కడొచ్చింది? కూకట్పల్లిలో మేము ఉండేది. తిన్నా తిన్నా అక్క. ఏమక్క అలా ఉన్నావు? చెప్పినా కదరా, కొంతమంది వెన్నుపోటు పొడిస్తే దాన్ని తట్టుకోవడానికి ఇగో ఇట్లాంటివి ఉపయోగిస్తున్నా. అది కొంచెం మర్చిపోవాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. మీరు కాదు మరి నేను. ఓకే మీరా? ఏం చేస్తారు పోలీస్ లైన్లో?
చాలా బాధలో ఉన్నట్టున్నావుగా. అవునవునురా, అవి పోవాలి నాకు. పోవాలంటే ఈ ఫోనే దానికి తోడు. బాగున్నారా అందరూ? జాబా? అవునా? పోలీస్ లైన్లో జాబ్ చేస్తారా? ఏం జాబు? జీరోకి వచ్చేసింది ఏంటి ఇది? ఉన్నారా ఎవరైనా? లైక్ చేయండి ప్లీజ్. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే. ఓకే. నాకు తెలిసిన వాళ్ళకు నమ్ముకున్నోళ్ళే కదరా దీపిక మనకు వెన్నుపోటు పొడిచేది. బాగున్నాం అందరం. అవునా? టిఫిన్ చేసినవారా? ఏం టిఫిను? అర్థమైందా కాదా? అయింది అయింది. అయింది అయింది శ్రీను గారు. శ్రీను అయింది. ఓకే. నేను ఎక్కువసేపు పెట్టను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అందరు ఏంటి మీ బాధ? ఏదో కొన్ని ఉంటాయి అవన్నీ. అదే నమ్ముకున్నోళ్ళు కానీ వాళ్ళు తెలిసిన వాళ్ళని అని అడుగుతున్నా. అవునా? నీకు తెలిసిన వాళ్ళు కాదురా, వాళ్ళు కాదు. చెప్తా నేను. తర్వాత ఫోన్ చేస్తాలే నీకు ఇన్స్టాగ్రామ్లో. ఆ ఉప్మా అక్క మీది? సూపర్ స్వాతి చెప్పు. నేనేం తినలేదురా. నిన్న మ్యాచ్ గెలిచింది కదా, సో అందుకనే ఈరోజు మటన్ తీసుకొని వచ్చిన. మటన్ చేసిన తర్వాత తింటా, ఇప్పుడేం తినను. సరే తర్వాత కాల్ చేయి. ఓకే రా, చేస్తా. సో ఎక్కువసేపు పెట్టను అనమాట, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అందరికి పనిలో ఉంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ పెడతాను, ఒకవేళ కుదిరితే త్రీకి పెడతాను. ప్లీజ్ ఇలాగే మాకు చెప్పకూడదా? అట్లేం లేదండి శ్రీను గారు. షేర్ చేసుకుంటే కూడా అక్క బాధ తగ్గుతాయి. అవునరా, నిజమే అది. అందుకే అసలు నేను మార్నింగ్ అసలు లైవ్ పెడతానా పెట్టను. చాలా అంటే చాలా ఉంది, అదంతా పోవాలంటే ఈ లైవ్ తప్పదు. హాయ్ జిఎస్ అన్న, హాయ్. నాకు కూడా పెయిన్ ఉంది, బట్ చాలా రోజులు అలాగే. అవునా? పోతాయి రా, పోతాయి. కొంచెం మన అనుకున్న వాళ్ళతో మాట్లాడుకున్నాం అనుకో తగ్గిపోతాయి. హాయ్ జిఎస్ అన్న, బాగున్నావా? లైక్ చేయన్నా, thank you. ఎలా ఉంది నీ ఛానలు? నా దగ్గర అయితే గారు నో. ఓకే శ్రీను, నో గారు, ఓకేనా? పర్వాలేదక్క, నాతో షేర్ చేసుకో, నేనేం అనుకోనక్క. ఓకే రా దీపిక, చేస్తా ఓ.
మీ చెత్త ముఖం. నీ పేరు మర్చిపోయా అన్నా. జిఎస్ అన్నా, నా పేరు స్వాతి అన్నా. జిఎస్ గారు తిన్నారా? ఛానలే మర్చిపోయినావు అనుకున్నా. జిఎస్ అన్న పేరే మర్చిపోయినావా? సబ్ చేశాను Swathi. Thank you Srinu, thank you so much. అన్న ఛానల్ పెట్టినావా అన్న జిఎస్ అన్న? హాయ్ రౌడీ గారు, నాతో కూడా షేర్. చెప్తాం చెప్తాం, ఇప్పుడే కదా అన్నీ చెప్తాం. టిఫిన్ చేశారా శ్రీను? ఏం టిఫిను? నేను అస్సలు ఎవరికి కాల్ మెసేజ్ చేయడం లేదు అక్క, మొత్తం పోయింది. అవునా? నాన్ వెజ్ మీరు ఒక్క మాకు లేదా? లేదండి, మా ఇంట్లో ఒక్కటే వండుకుంటాం మేము. వెజ్ మార్నింగ్ ఎప్పుడు? ఏంటి శ్రీను గారు ఎప్పుడు? మీరు మేము గుర్తున్నామా అక్క? గుర్తున్నారన్నా. అదే చెప్తున్నా, నాకు నీ ఛానల్ తెలీదన్నా. నువ్వు ఒకసారి ఛానల్ డిలీట్ చేసినావు, ఒకసారి మళ్ళీ పెట్టినావని తెలిసింది, ఒకసారి డిలీట్ చేసినావు. అసలు ఇప్పుడు నీది ఏ ఛానల్ ఉందో కూడా నాకు తెలియదు. ఉంటే నాకు ఇన్స్టాలో లింక్ పంపి అన్న, సరేనా? శ్రీను ఇడ్లీ టూ. అవునా? ఇడ్లీ టూ ఏంటి శ్రీను? తిన్నా ఇడ్లీ తిన్నారా? ఇన్స్టాలో బ్లాక్ చేసావేమో అక్క నాది కొంచెం చూడు సరేనా? అరే దీపిక, నాకు అసలు ఇన్స్టా గురించే తెలియదురా, సీరియస్గా చెప్తానా. నేను చూస్తా ఒకసారి దాంట్లో ఏమన్నా ఉందో. నేను ఎవరిని ఫాలో చేయను సామాన్యంగా. చూస్తా, ఒకవేళ నీది బ్లాక్ ఏమన్నా ఉంటే నేను తీస్తా. ఓల్డ్ ఛానల్ ఉంది అక్క. అవునా అన్న? ఓకే ఓకే. అసలు నువ్వు మా ఛానల్ చూస్తున్నావు అన్న ఫస్ట్ చెప్పు జిఎస్ అన్న. హలో మేడం బాగున్నావా? బాగున్నానండి, మీరు బాగున్నారా? మీ ఇన్స్టా ఐడి లేదు అక్క. అంబికా బోయా అని కొట్టు అన్న వస్తుంది. లింక్ పెట్టు, నేను చేస్తా సబ్స్క్రైబ్, ఓకేనా? స్వాతి మీరు బాధలో కూడా స్మైల్ మర్చిపోవాలంటే నవ్వుతూ ఉండాలి కదా శ్రీను, అందుకని. లైక్ చేయండి. ఎవరైనా సూపర్ చాట్ తీసుకోవాలంటే తీసుకోండి. ఇది డీపీ ఉంటుంది చూడు, ఇదే డీపీ ఉంటుంది చూడు. ఓకే. వామ్మో అక్క మీ ఛానల్ డైలీ చూస్తా అక్క. అవునా? నేను డైలీ అసలు ఏం పెట్టట్లే అన్న, ఇప్పుడు పెడతా, ఇంకా అన్ని స్టార్ట్ చేస్తా. Thank you అన్న, thank you so much. నాది అంబికా బోయ అని ఉంటుంది ఇన్స్టా, అది చూడు, దాంట్లో పెట్టు, నీ ఛానల్ చేస్తా. నా ఇన్స్టాకి వైట్ అన్ని అబద్ధాలు జిఎస్ చూడడు కదరా దీపిక అన్న, చూస్తున్నాను చెప్తున్నాడు. ఒక్కసారన్నా చూసినప్పుడు మెసేజ్ పెట్టొచ్చు కదా అన్న. One minute Swathi. Okay Srinu, okay okay.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెడతా. రోజు చూస్తున్నా అన్నాడు. నాకు తెలుసురా అన్న చూడడు నా ఛానల్. రౌడీ గారు మీ ఇన్స్టాగ్రామ్ అక్క ఐడి ఉందా? నాది బోయా అనే వస్తది. అందులో మా బాబు నాది డీపీ ఉంటది చూడన్న. బోయా అంబిక ఉంది జిఎస్ గారు. అన్నా నీ మానిటైజేషన్ అయిందా అన్న? జిఎస్ అన్న. ఆపు రౌడీ గారు. డైలీ పెడతా. టెన్ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తా, లెవెన్ వరకు ఉంటా. కొన్ని తూతునా నే అనలేదు కదన్నా నిజంగా తూ తూ తూ. అబద్ధాల పుట్ట మీరు జిఎస్ గారు. వామ్మో! ఆహా! డైలాగ్ కొట్టిండేమరా. ఆపమ్మ నువ్వు తు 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 అంటా ఉంటావు అని బ్రహ్మానందం డైలాగ్ కొట్టినట్టున్నాడన్న. అంతేనా జిఎస్ అన్న? రౌడీ. అలా ఉంటేనే ఈ పొద్దు రేపు బయట బతకగలమన్నా. ఇగో ఎవరో ఏదో అన్నారని మనం బాధపడుకుంటూ కూర్చున్నాం అనుకో, ఇక మన జీవితం అంతే ఇక. వామ్మో! తుత్తు అంటే నవ్వు నా మీద పడుతుంది. అమ్మో! దీపిక నా బాధంతా పోయేటట్టుంది పో ఈరోజే. కోపమా? అవును. బ్రహ్మ డైలాగ్. అదే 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 అనుకున్నా. ఆపమ్మ నువ్వు తుతుతు అంట. ఆ! బ్రహ్మ. తిన్నారా జిఎస్ అన్న? ఏంటి టిఫిన్ ఈరోజు?
ఇంకొకరు ఎవరో హైడ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి లేదా లైక్ చేయండి ప్లీజ్. ఇంకొక త్రీ మినిట్స్ ఉంటా, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. తక్కువ టైమే పెడతా, ఎందుకంటే మళ్ళీ మా చిన్నోన్ని తీసుకొని రావాలి స్కూల్కించి. సో వంట చేసుకోవాలి. ఉన్నారా మరి? ఆఫ్ చేయనా? బా బాధ అనిపిస్తే ఎవరితో మాట్లాడ లేకుంటే మైండ్లో ఉంటే. అవునరా, ఇంతసేపు అదే సఫర్ అవుతా ఉన్నా పొద్దున్నుంచి. ఇప్పుడు కొంచెం బెటర్. తొందర తొందర వంట చేసుకొని బుడ్డుని తీసుకొని రావాలి. మనకు ఎవరితో మాట్లాడితే మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది, మాట్లాడాలి. అవును, కాకపోతే కొంతమందిని మనం మన అని కూడా అనుకుంటాం కదరా. సో వాళ్ళు ఎట్లా అంటే మనల్ని పొడుస్తారు. సో ఎట్లా ఉంటుందంటే ఒక స్టోరీ ఉంటుంది, చెప్తా. Don't feel అక్క, be cool. Okay okay. Hi, good morning Medapalli Anil. Hi అండి అనిల్ గారు, welcome to my channel. Like చేయండి ప్లీజ్. టిఫిన్ చేశారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్ చేయండి ప్లీజ్. అమ్మా రౌడీ గారు తిన్నారా ఏమైనా? కొని నప్పుడు ఆ పోగొట్టుకోవద్దు, నమ్మకం పోతే మళ్ళీ రాదు. అవునవును. తిన్నా జిఎస్ గారు, మీరు? తింటున్నా రౌడీ గారు. ఏం తింటున్నారన్న? ఏం టిఫిన్ ఈరోజు? ఇంకేమక్క మరి చెప్పాలరా దీపు నువ్వే.
అమ్మా! అక్క తిన్నావా? లేదన్నా, తినాలి. ఈరోజు కొంచెము బాలేదు, అందుకనే ఏం తినలే. ఇప్పుడు తింటా. Armoor Nizamabad district. Okay okay, అవునా అండి. టిఫిన్ చేశారా అనిల్ గారు? కాల్ చేయి ఇప్పుడు అర్థం. ఇక్కడ లైవ్లో బాగోదు. ఓకేరా. చపాతీ అక్క. ఓకే అన్న, ఓకే. Thank you రా దీపిక, ఇంతసేపు ఉన్నందుకు. Thank you అన్న, జిఎస్ అన్న. సభకి వందనాలు సిస్టర్, సభకి నమస్కారం. ఇన్ని రోజులకి గుర్తొచ్చినందుకు thank you. Johnny tech hi అన్న. లైక్ చేయండి please. Hi Swathi, hi Srinu, hi. Welcome back to my channel. Rowdy ఉంటే నా బాధ పోతుంది అక్క. హాయ్ జానీ అన్న. అవును అవును. జానీ అన్న, టిఫిన్ చేసినావా? అంతేగా జిఎస్ గారు, అంతే. యూట్యూబ్ మామ Johnny tech channel, congratulation. Hi hi Deepika. Swathi number చెప్పు ప్లీజ్. అంతే కదా రౌడీ గారు. కరీంనగర్లో ఉన్న సిస్టర్, వేరే పని మీద వచ్చా. అవునా అన్న? శ్రీనివాస్ గారు నంబర్ మీకు ఎందుకండి శ్రీను గారు నంబరు? అయిపోయింది కదా అన్న మ్యారేజ్. ఓకే ఓకేలేండి. అంత ఏం లేదులే జిఎస్ గారు. ఓకే రా దీపిక, మరి మనం అయిపోయింది. Okay okay. చలో మరి బాయ్. మళ్ళా పెడితే త్రీకి పెడతా, లేదంటే డైలీ ఇదే. మళ్ళా పెడితే త్రీకి పెడతా, లేకపోతే అక్క. ఓకే అక్క, మరి క్లోజ్. ఓకేరా, బాయ్ జిఎస్ అన్న, బాయ్ జానీ అన్న, bye Deepika, thank you. Bye Srinu గారు, thank you, thank you so much.